నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నాలుగు నామినేషన్ సెంటర్లలో చివరి రోజు కావటంతో అభ్యర్థులు బారులు తీరారు. సర్పంచులకు, వార్డు మెంబర్లకు నామినేషన్ను అభ్యర్థులు దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన వారిలో బీఆర్ఎస్ పార్టీ జంగ శిరీష వెంకట రమణారెడ్డిని బలపరచగా, బీజేపీ పార్టీ గందె చిరంజీవిని బలపరిచింది. అలాగే కాంగ్రెస్ పార్టీ చింతపూల నరేందర్ను బలపరచగా, అభ్యర్థులు మాట్లాడుతూ తమ గ్రామంలో పేరుకుపోయిన సమస్యలను తీరుస్తామని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవకు అంకితమవుతామని తెలిపారు. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చింతపూల నరేందర్, జంగ శిరీష వెంకటరమణారెడ్డి, గందె చిరంజీవి, పిట్టల రజిత శ్రీనివాస్, వివిధ పార్టీల నాయకులు, గ్రామస్తులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందుర్తి గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసి ఈరోజు నేను గ్రామ ప్రజలకు సేవ చేసుటకు ముందుకు వస్తున్నాను. కాబట్టి నన్ను సర్పంచ్గా ఎన్నుకోవలసిందిగా ఇందుర్తి గ్రామ ప్రజలందరికీ నమస్కారములు తెలుపుతూ కోరుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైనటువంటి పథకాలు ఆరు గ్యారంటీలతో సహా ప్రతి ఒక్క ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు లేకుండా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకా అనేకమైన పథకములు ప్రభుత్వం చేసింది. ఇందుర్తి గ్రామంలో ముప్పై రెండు ఇందిరమ్మ ఇండ్లు మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ గారు ఇచ్చినారు. వాటిని పునాదులు లేపి ఇండ్లు గోడల వరకు అయి ఉన్నవి. అవి కూడా మళ్ళీ ఇంకో రెండో దఫా కూడా మళ్ళీ ఒక ముప్పై రెండు ఇండ్లు వచ్చి ప్రొసీడింగులు ఉన్నవి. ఈ ఎలక్షన్ల తర్వాత ఇందుర్తి గ్రామంలో మళ్ళీ ముప్పై రెండు ఇండ్లు ఇచ్చుటకు మంత్రి గారు సన్నద్ధం చేసినారు. ఇంకా ఇందుర్తి గ్రామంలో చేయవలసిన అభివృద్ధి పథకాలు ఎన్నో ఉన్నవి. అవిటిని పూర్తి చేసుకొనుటకు ప్రజలందరూ సహకరిస్తే తప్పకుండా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ గారు మన ఇందుర్తి గ్రామానికి అధిక నిధులు ఇచ్చి డెవలప్ చేస్తారని మాట ఇచ్చినారు. కాబట్టి మా ఇందుర్తి గ్రామాన్ని అభివృద్ధి చేసుటకు ఎంతో ఇష్టంతో ఉన్నాడు. కాబట్టి తప్పకుండా ఇందుర్తి గ్రామానికి అధిక నిధులు వస్తాయి. ఇంకా రైతుల గురించి చెప్పాలంటే సన్నవడ్లకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సింది ఉంటుంది. కాబట్టి సర్పంచ్ అంటే అందరికీ అనుగుణంగా ఉండే వ్యక్తిని కాబట్టి తప్పకుండా నాకు ఓటు వేస్తారని ఆశించుతూ మీ అందరికీ నమస్కారములు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.